వందనాలు డాడీ నా పేరు బోయోజు గోనిగంటల గ్రామం కర్నూలు జిల్లా వయసు పదిహేడు డాడీ నా ప్రశ్న ఏంటంటే లోకాసోత పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనం పదిహేనో అధ్యాయం పదహారు వచనాల్లో చిన్న కుమారుడు పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకుని ఆశపడిను కానీ ఎవడనూ వానికి ఏమీ ఇవ్వలేదు అని ఉంది కదా డాడీ అసలు చిన్న కుమారుడు పందులు తినే పొట్టును తిన్నాడా తినలేదా దయచేసి నా ప్రశ్నకు సమాధానం ఓ ఆయన ఇది రూపకాలంకరంగా చెప్పిన ఒక కథయ్య అంతేగాని పందుల పొట్టు తిన్నాడని కాదు అక్కడ అక్కడ తండ్రి అనేది ఒక కల్పిత పాత్ర ఇద్దరు కొడుకులు అనేది కూడా కల్పిత పాత్ర అతను ఆస్తి ఇచ్చేయండి అని చెప్పడం అంతా కూడా ఇది ఉపమానము గొప్ప ప్రశ్న వచ్చింద పండ్లు పందులు పొట్టు తిన్నాడా లేదన్నది టేస్ట్ చేయాలని ఉందా ఎక్కడుం తీసి వద్దు వాడు పందుల పొట్టు తినే స్థాయికి వెళ్ళాడు అంటే దేనికి వెళ్ళాడు తండ్రి మాట కాదని విభేదించి కుటుంబాన్ని విడిచిపెట్టి సొంత పని కోసం వెతుక్కున్నాడు సొంత ఆశల కోసం వాడు లోకంలోనికి వెళ్ళాడు మన కోసం చెప్తున్నాడు అది నాయన మీరలా తప్పిపోయిన పిల్లలుగా ఉండకండి ఒకళ్ళు దేవుని కాదని మీరు వెళ్ళిపోతే చివరకు మీరు తేలేది పందులు పొట్టి దగ్గర అని చెప్పడానికి అనమాట ఒకళ్ళు నిజంగా మనం సంఘాన్ని విడిచిపెట్టేసి మీ సంఘం లేకపోతే మా దగ్గర సంఘాలు లేవా ఏమండి మా ఊర్లో చర్చిలు లేవా అది చెప్పేది వాక్యం కాదా బైబుల్ కాదంటే ఇంక ఈ లాజికల్ ప్రశ్నలకు మా దగ్గర సమాధానం లేవు మీరు ఎక్కడైనా వాక్యం వెళ్ళండి కానీ అందరూ చెప్పేది వాక్యమేనా ఏమండి ఫైవ్ స్టార్ హోటల్లో పెట్టేది చపాతీయే రోడ్డు పక్కన పెట్టేది చపాతీయే కానీ చపాతీలో చెమట ఉంటుంది ఆ చపాతీలో నీట్నెస్ ఉంటుంది అంతే మరి రెండు చపాతీలే రెండు దేంతో చేస్తారు ఏమండి రొట్టె ఏ పిండి ఏ పిండి అంటే చపాతీ దేంతో చేస్తారా గోధుమ పిండి అక్కడ కలిపేది గోధుమ పిండి ఇక్కడ కలిపేది గోధుమ పిండి ఈ గోధుమ పిండిలో అడు ఉప్పు వేస్తాడు ఇటు చెమట వేస్తాడు అంతే ఉప్పుదనం కోసం మరి ఇప్పుడు ఏం కావాలి మీకు చెప్పండి లేదండి మా దగ్గర బండి లేదా మా దగ్గర చపాతీలు దొరకమనుకున్నారా కూరలేదా అనుకున్నారంటే కొన్ని తినండి మీరు సంతోషంతో ఏమండి అక్కడ రోడ్డు పెట్టి పెట్టే రోడ్డు మీద పెట్టే చిల్లుగారులు బజ్జీలు వడలు ఏమండి రకరకాలవన్నీ తినాలనుకుంటే తినండి తర్వాత ఖరాబ్ అయిపోయేది ఎవరు ఆరోగ్యం వెంటనే రెండో రోజు కడుపు ఖరాబ్ అయిపోయింది అనుకోండి ఏమంటే వాటర్ కింద కొట్టేస్తుంటుంది కిందకి అప్పుడు వెంటనే ఏమైపోతారు నీరసం వచ్చేసి బాబు నాకు ఓపిక లేదు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అని చెప్పి అప్పుడు నిన్ను పాడి మీద మోసుకెళ్ళంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఎందుకంటే కంటిన్యూగా నీలో నుంచి నీరంతా బయటకు వచ్చేస్తుంది అది ఎప్పుడు సంభవిస్తుందో తెలుసా రోడ్డు పక్కన అశుభ్రమైన ఆహారం తినడం వల్ల వచ్చే వ్యాధులు అవన్నీ కూడా మీరు ఎప్పుడైనా గమనించండి మోషన్స్ ఎప్పుడైనా అంటే మీరు ఎక్కడో తిండిలో తేడా జరిగింది అయితే నీళ్లు లేదా తిండి కలుషిత నీళ్లు తాగడం వల్ల లేదా కలుషితమైన భోజనం చల్లటి చాలామంది తినడానికి ఇష్టపడతారు వద్దు ఎప్పుడు వేడివి తినడానికి ఇష్టపడండి అంటే వండినవి వేడిగా ఉన్నవి కడుపుకు ఆరోగ్యకరమైనవి నాకు చల్లగా ఫ్రిడ్జ్లో ఉన్నలాంటివి ఇష్టం అండి అనేసి అంటే అది ఎప్పుడో మూడు రోజుల కింద పుడుకులన్నీ తీసుకొచ్చి పులిసిన దాంతో లోపల పెడితే ఒక ఒక రెండు వందల ఏగలు దాని మీద వాలి ఏమంటే ఒక్కొక్క ఏగ కాలు మీద లక్ష క్రిములు ఉంటాయి ఒక ఏగ కాలు మీద తెలుసా మీకు అది ఎక్కడెక్కడ వాళ్ళు వస్తుందో ఏగ మీకు చెప్పలేము మీకు తెలిసి తెలి తెలిసిందే అది కనుక అవన్నీ వచ్చి ఆ ఏగని ఎప్పుడైనా మీరు గమనించలేదు ఏగ వచ్చి పోనీ ప్రశాంతంగా అలా వాళ్ళ వెళ్ళిపోదండి రామచీలకి లాగా అది వాలి కాలు దులుపుతుంది ఎప్పుడైనా మీరు ఏగని దగ్గర నుంచి గమనించండి ఇక్కడ ఆగిన ఏగనే అయ్యగ ఏం చేస్తుంది ఏమండి కాలు దిలుకుతుంది అంటే అది తెచ్చిన దరిద్రం అంతా కూడా ఆహారం మీద జల్లుతుంది అని అర్థం అది ఎక్కడెక్కడో తిరిగింది దాని మీద జల్లింది మీరేం చేస్తారు ఇష్టంగా మీరు తిన్నారనుకోండి అప్పుడు మీరు ఉంటారు బెడ్ మీద హాస్పిటల్లో ఎందుకు అశుభ్రమైన ఆహారం ఆ జబ్బులన్నీ మీ లోపలికి వెళ్తాయి అది పేగుల్లోకి వెళ్తాయి అది వెంటనే డిసెంట్రీ అంటారు దాన్ని అంటే మోషన్స్ విరోచనములు ఎందుకు వచ్చింది ఒకటి అపరిశుభ్రమైన ఆహారం రెండు అపరిశుభ్రమైన నీళ్లు వెరీ వెరీ ఇంపార్టెంట్ మీరందరూ ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా దయచేసి ఎక్కడ పెడితే అక్కడ నీళ్లు తాగకండి నీళ్లు ఇంటిలో మరగబెట్టుకోండి ట్యాప్ వాటర్ అదైనా జాగ్రత్తగా ఫిల్టర్ చేయండి ఒక గుడ్డ కొనండి ఆ గుడ్డలో వడకట్టండి ఇంకా మంచిదేట చలికాలంలో వర్షాకాలంలో కూల్ సీజన్లో క్రిములు బాగా పెరిగిపోతుండే ఎండను కూడా చంపేద్దాం దేనైనా సరే వేడి ఏమంటారు క్రిమిసంహారిని వేడి వేడిలో ఏదైనా ఉండదు బతకూడదు చచ్చిపోద్ది కనుక ఈ చల్లని వాతావరణంలో క్రిములు బాగా పిల్లలు పెట్టి గుడ్లు పెట్టి ఏమండి కోట్లు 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 సంతాన ఏమండి విపరీతంగా పెంచుతుంటుంది అలాంటప్పుడు మీరు ఏం చేయాలి మీ పిల్లలకి ఇచ్చేటప్పుడు అమ్మ ఒక నిమిషం ఏది పడుతుంది తాకు ఏది తాకు ఇలాగేమండి ఆ నీళ్లు అమ్మ ఏం చేయాలి కాస్త అలాగే కాచి వడబోసి దాని మీద మూత పెట్టి నీళ్లు తాగండి అమ్మ నాయన నీళ్లు తాగండి ఇది నీళ్ళు తాగండి మీరు అదే తాగండి మీ పిల్లలకి అదే ఇవ్వండి మీ భర్తలకి అదే ఇవ్వండి అలాగే ఆహారం వేడి వేడి వండండి అదిగో రోడ్డు పక్కన బజ్జీలు ఉన్నాయి తెచ్చేయండి వద్దు వాటి వల్ల ప్రమాదం అనారోగ్యం ఇదంతా ఎందుకు చెప్తున్నాడు తెలుసా చాలా బడ్డీలు రోడ్డు పక్కన విపరీతంగా కనబడుతుంటే అవన్నీ వ్యాపారం చేసుకున్నాడు డబ్బుల కోసం వ్యాపారం వాడు చెప్పేది నాణ్యమైన సరుకు కాదు వాడు మిమ్మల్ని తీసుకెళ్లేదు పరలోకానికి కాదు నిత్యాగ్ని దండనకు తీసుకుపోతాడాడు మిమ్మల్ని బిడ్డ మీద కూర్చోబెడతారు ఏంటి మొన్నే మొన్నే ఒక మూడు నాలుగు రోజుల క్రితం ఒక వార్త విన్నానండి కలుషిత ఆహారం తిని ఒక చిన్న పిల్ల చచ్చిపోయింది ఒక మూడో తరగతి నాలుగో తరగతి చదువుకున్న బిడ్డ కలుషిత ఆహారమే కారణం ఏడు ప్రాణం పోద్దా కలుషిత ఆహారంకి ఏ ప్రాణం పోవద్దంటా మరి ఏంటనుకున్నారు ఒక తిండి మనిషి ప్రాణాన్ని తీసేస్తున్నప్పుడు ఒక తప్పుడు వాక్యం మిమ్మల్ని చంపేదా మిమ్మల్ని నరకాన్ని తీసుకెళ్ళిపోదు అనుకుంటున్నారా జాగ్రత్త కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరోగ్యకరమైన వాక్యం ఎక్కడ ఉందో ఆ వాక్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళండి పందులు పట్టు ఎతక్కండి ఇక వీడు ఎతికినట్టు ఎవరు తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన కుమారుడు అలాగే చేస్తున్నాడు దేవుని వాక్యాన్ని తృణీకరించి తండ్రిని కాదని చెప్పిన మంచి మాటలు చెవిని పెట్టక ఏమండి సహవాసం అన్న కలిసి ఉన్నాడు కదా నాన్నతో నీకు ఉండడానికి ఏంట్రా పోయే కాలం నీ ఇంటి దగ్గర ఏంటి తక్కువ వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తొచ్చేదంటే మా ఇంట్లో పనుడు కూడా ఇలాంటి ఆహారం ఉండదే వాడు నెంబర్ వన్ భోజనం తింటున్నాడు అక్కడ మా ఇంట్లో కూలోడు మా నాన్న అంత మంచి భోజనం పెడతాడు నాకేంటి ఈ పందులు పొట్టు చివరికి పందులు కూడా నన్ను తినవట్లేదు కనుక నేను నా ఇంటికి వెళ్ళిపోతాను మనసు మార్చుకొని వచ్చాడే మార్పు అలాంటి మారు మనసు ఎప్పటికైనా మనలోని రావాలి అంటే దేవునికి దూరంగా ఉండకుండా సహవాసానికి వెళ్ళాలి వద్దు మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను వద్దు అన్న దగ్గరికి వెళ్ళిపోతాను నేను వద్దు నా సంఘం దగ్గరికి వెళ్ళిపోతాను నా వాక్యం దగ్గరికి వెళ్ళిపోతాను అని అనుకోవాలి మీరు అలా మీరు అనుకుంటారా అనుకోండి మీ మంచి కోసం చెప్తున్నా జాగ్రత్త దేవుని యొక్క వాక్యాన్ని మీకు వినిపిస్తున్నాడు అంటే మీ ఆత్మను రక్షించడానికి ఆయన మీకు పిలుపునిచ్చాడు ఈ మాటలు మీకు ప్రకటిస్తున్నాడు ఇందులో ఏ స్వార్థం లేదు ఈ మాటల్లో నిష్కల్మషమైన వాక్యం నిర్మలమైన వాక్యం ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేని వాక్యం కేవలం మీ ఆత్మలు రక్షించే ఒకే ఒక్క సాధనం ఆ మాటలు విని మార్పు చెంది మీరు మీ కుటుంబాలు ఎప్పుడు సహవాసంలోనూ దేవుని వాక్యములోను దేవుని పనులలోను ఎదుగుతూ ఎదుగుతూ గొప్పవాళ్ళుగా చివరికి ఫ్యామిలీ అంతా పరలోకానికి వెళ్ళాలండి ఏమండి పర్లోకానికి వెళ్ళిన తర్వాత అయినా ఏమంటే మీ కొడుకు వచ్చాడా వచ్చాడండి ఏమిడి మీ భార్య అదిగోండి వచ్చిందండి ఏమండి మరి మీ అమ్మాయి వచ్చిందండి వెరీ గుడ్ అందరు వచ్చారండి చాలా సంతోషం ఏమండి మీ కొడుకు రాలేదా లేదండి నరకంలో ఉన్నాడాడు ఏమండి మీ ఆవిడ ఆవిడ కూడా పక్కన ఏడుస్తుందండి అక్కడే ఉంది మరి మీరు వచ్చేసారేంటి నేను ఎప్పుడు గుడి మానలేదండి వాక్యం వింటే నేను సలు రమ్మని చెప్పారండి రాలేదండి కానీ అది బాధే కదండి ధనవంతు నరకానికి వెళ్ళి కుటుంబం కోసం బాధపడుతున్నాడా లేదా బాగామేనండి ధనవంతు నరకానికి వెళ్ళి కుటుంబం కోసం బాధపడుతున్నాడా లేదా బాధపడుతున్నాడు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఒక చిన్న బాధ ఉంటుంది మీ మనసులో ఏమని అయ్యో నాకు భారీగా ఉన్నవాడు పరలోకానికి రాకుండా పోయింది అయ్యో నా గర్భానికి కొడుగ్గా పుట్టినవాడు పరలోకానికి రాలేకుండా పోయాడు అయ్యో నా గర్భాన్ని పుట్టిన కూతురు రాలేకుండా పోయింది వద్దు అందుకే వచ్చారు వెళ్ళారు అంటే అందరం కలిసే వెళ్ళాలి పర్లోకానికి అందరూ కలిసి వెళ్దాం అండి ఎప్పుడు ఏదైనా ఫంక్షన్కి అందరూ కలిసి వెళ్తారు కదండి హ్యాపీ ఇదిగోండి మా అబ్బాయి అండి ఇదిగోండి మా ఆవిడండి ఇదిగో మా చిన్నోడు ఇదిగోండి పెద్దోడు అబ్బా ఎంత గొప్ప అందరు కమాన్ గ్రూప్ ఫోటో అందరు చాలా బాగుంటుంది కదండి ఎంత ఆనందం ఒకరు మిస్ అనుకోండి ఎలా ఉంటుంది బాధే కదా వద్దు అలా మీరు మిస్ కాకండి ఎప్పుడు కుటుంబంతో సహవాసంలో ఉండండి ఓకే గాడ్ బ్లెస్ యూ